Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి పర్పుల్ అండి. పర్పుల్కి లెమన్ ఎల్లో బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం పర్పుల్ కలర్ వచ్చిందండి. దీనికి కాంట్రాస్ట్ లెమన్ ఎల్లో ఇచ్చాడు. ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ అండి ఇవి. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడండి. శారీ అంతా కూడా ఈ కౌ డిజైన్ వచ్చినాయి. శారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుంది. కింద గోల్డ్ కలర్ కూడా డిజైన్ ఇచ్చాడు. శారీ అంతా ఇలా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా సెపరేట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇలా వచ్చిందండి బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇందులోనే సింగిల్ కలరు అవి ఎక్కువ పీసెస్ వచ్చినాయండి. ఎన్ని శారీస్ కలితే అన్ని పీసెస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ సింగిల్ కలర్లోనే లెమన్ ఎల్లోకి పర్పుల్ అండి. లెమన్ ఎల్లోకి పర్పుల్. ఇందాక పర్పుల్కి లెమన్ ఎల్లో కాంట్రాస్ట్ ఇచ్చాడు, ఇది లెమన్ ఎల్లోకి పర్పుల్ ఇచ్చాడండి. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడండి, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు వచ్చి ఎలా సారీ బ్లౌజ్ ఇది, పళ్ళు వచ్చి ఇదండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ కూడా ఫోర్ ఫిఫ్టీ. ఇవి కూడా ఎన్ని పీసెస్ కావాలితే అన్ని పీసెస్ ఉంటాయండి. ఇలా ఉంటుంది. అంటే ఎక్కువ అందరూ ఇప్పుడు ఒకే రకం శారీస్ కడుతున్నారు కదా. నెక్స్ట్ వచ్చి పర్పుల్ అండి. ఇది పర్పుల్ కలరు, కింద సీక్వెన్స్ డిజైన్ సీక్వెన్స్ ఇచ్చాడు, గ్యాప్ బార్డర్ ఇచ్చి. ఈ శారీస్ కూడా బాగున్నాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ కూడా ఫోర్ ఫిఫ్టీ అండి. ఇదైతే బాగుంది. ఇదైతే కింద సీక్వెన్స్ డిజైన్ వచ్చిందండి, గ్యాప్ బార్డర్ ఇచ్చి అందులో సీక్వెన్స్ ఇచ్చాడు. ఇది కూడా ఎన్ని పీసెస్ కలితే అన్ని పీసెస్ ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.